నమస్తే అండి, మనం ఇప్పుడు సురేష్ ఉప్పాడ శారీస్లో ఉన్నామండి. ఈ కొత్త డిజైన్స్ వచ్చాయి, న్యూ డిజైన్స్ ఇప్పుడు చూద్దాం రండి. ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్లో రిచ్ పళ్ళు వచ్చిందండి. బార్డర్ వచ్చేసి four inches border, gold border ఉంటుందండి, గోల్డ్ జెరీ బార్డరు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి. Checks and design, ten inches checks design వస్తుంది. తర్వాత బుట్టా వస్తుంది. బుట్టాలో కూడా మీకు చెక్స్ టైప్ మోడల్ వచ్చి చిన్న డిజైన్ ఇచ్చాడు. శారీ అంతా కూడా ఫుల్ శారీ అంతా కూడా చెక్స్ డిజైన్ మోడలే ఉంటుంది. ఫుల్ శారీ లేటెస్ట్ మోడల్ అండి ఇది. శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ వస్తుంది. సురేష్ ఉప్పాడ శారీస్ అండి. దీని ప్రైస్ కొరకు స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే దీని ప్రైస్ చెప్తామండి. ఇది ఉప్పాడలోనే లేటెస్ట్ మోడల్ అండి, చందేరి పట్టు. పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ అండ్ రిచ్ పళ్ళు వస్తుందండి. టూ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా ఫుల్ బుటా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి contrast blouse, two inches border వచ్చేసి శారీ అంతా ఫుల్ బుటా వస్తుంది. దీని ప్రైస్ కోసం మీకు స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే దీని ప్రైస్ అండ్ కలర్స్ అన్నీ చూపిస్తడం జరుగుతుందండి. వీడియో కాల్ చేసి మీకు దీన్ని శారీ మొత్తం చూపించడం జరుగుతుందండి. స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఇది సురేష్ ఉప్పాడ శారీస్లోని మరొక డిజైన్ అండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. బార్డర్లో కుప్పటం స్టైల్ బార్డర్ వచ్చేసి కింద పైన కూడా ఫైవ్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ బార్డరు. పళ్ళు కూడా రిచ్ బార్డర్, రిచ్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చీర అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. గోల్డ్ బుటా వస్తుందండి, గోల్డ్ వర్క్. దీని శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ అండి. దీని ప్రైస్ కొరకు స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్పడం జరుగుతుందండి. ఇది మరొక డిజైన్ అండి, లేటెస్ట్ డిజైను, లంగావని style, half and half style వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా contrast blouse. Sari half sari అంతా ప్లెయిన్ వస్తుందండి. హాఫ్ హాఫ్ శారీ వచ్చేసి డిజైన్ వస్తుందండి, Checks design, line multi colours multi colours design వస్తుందండి. చీర హాఫ్ శారీ కూడా మీకు మల్టీ కలర్స్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. దీని రేటు కోసం అయితే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే దీని రేటు చెప్పడం జరుగుతుందండి. సురేష్ ఉప్పాడ శారీస్. ఇది సురేష్ ఉప్పాడ శారీస్లోనే మరొక డిజైన్ అండి, ఆల్ ఓవర్ పైతానీ డిజైను.
దీని బార్డర్ వచ్చేసి టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి, కింద పైన కూడా కాంట్రాస్ట్ బార్డర్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్. దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడండి. శారీ కూడా ఫుల్ డిజైను, పైతానీ వర్కే మొత్తం అంతా. శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుందండి. దీని ప్రైస్ కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుందండి. వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుంది. సురేష్ ఉప్పాడ శారీస్లోనే మరొక డిజైన్ అండి. ఇది లేటెస్ట్ డిజైనే. ఫైవ్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి, గోల్డ్ బార్డర్ కింద పైన కూడా. దీని క్వాలిటీ కూడా హై క్వాలిటీ అండి, ఫైవ్ ప్లై వీవ్ ఉంటుంది ఇది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఫుల్ బుటా వస్తుందండి, రన్నింగ్ బుటా. దీని ప్రైస్ కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేస్తే దీని డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుందండి. వీడియో కాల్లో కూడా చూపిస్తాము. Suresh Uppada sarees.